అందరికీ నమస్కారం. మదనపల్లిని మెడికల్ హబ్గా చేయాలని చెప్పే ఉద్దేశంతో మన ప్రియతమ ఎంపీ గారు, మా ఎంపీ మిథునన్న గారు మదనపల్లికి ఎంతో కష్టపడి మెడికల్ కాలేజ్ను తీసుకుని వచ్చేసి ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. పనులు కూడా చురుగ్గా జరుగుతూ ఉండేటివి. కానీ దాని తర్వాత వచ్చిన ఇక్కడ ఉండే గవర్నమెంట్ హాస్పిటల్ను కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్ తరహాలో మ్యాక్సిమం డెవలప్ చేసి, అన్ని ఫెసిలిటీస్ కలిగించి, స్టాఫ్ను కూడా బాగా రిక్రూట్ చేసి, ఈ జిల్లా ఆసుపత్రిని బాగా డెవలప్ చేసి, ఇక్కడ ఉండే సరౌండింగ్లో ఉండే ప్రజలకందరికీ మంచి జరగల్లా, ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వచ్చిన ఆరోగ్య సమస్యలు ఇక్కడే తీర్చుకోవాలా. ఇక్కడ ఉండే వాళ్ళు తరచుగా బెంగళూరు కానీ తిరుపతి కానీ పోతుంటారు. వాటన్నిటికీ లేకుండా ఈడే అన్ని సౌకర్యాలు కలగాలనే ఉద్దేశంతో మ్యాక్సిమం కష్టపడి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు ఈ హాస్పిటల్ను డెవలప్ చేయడం జరిగింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తా ఉంటే టోటల్ భిన్నంగా పరిణామాలు ముందుకు పోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ హాస్పిటల్ పరిస్థితి చూస్తా ఉంటే ఎట్లుందంటే, ఎక్కడి నుండి రోగులు ఇక్కడికి వస్తున్నారు, చాలామంది పేషెంట్స్ వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని కేసులను కూడా పైకి రెఫర్ చేస్తున్నారు. ఏ కేసు కూడా రాని జనరల్ టెండెన్సీ ఏమంటే refer to Tirupati, refer to Ruia అనేదో, రెఫర్ టు బెంగళూరు అనేదో మొత్తం రెఫర్ చేసి మొత్తం ఇక్కడ నుండి పంపిస్తున్నారు. రోగులు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళు వచ్చిన ఎట్లా ఉందంటే పరిస్థితి, పోతారు, పోయిన తర్వాత ఏదైనా స్కానింగ్ చేయమని చెప్తారు. స్కానింగ్ 5,000, 4,000 ఖర్చు పెట్టుకుని వాళ్ళు బయట చేసుకొని రావాలా. చేసుకొని వచ్చిన తర్వాత, ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళా రెఫర్ చేస్తారు. అక్కడ రెఫర్ పోయిన తర్వాత ఈ స్కానింగ్ను వాళ్ళు నమ్మరు, తిరిగి మళ్ళా వాళ్ళు స్కానింగ్ చేయమంటారు. దాంతో విపరీతమైన ఆరోగ్య భారం, ఇది ఫైనాన్షియల్ ఇది వాళ్ళ మీద పడతా ఉంది, ఆర్థిక భారం పడతా ఉంది. దీనికి ప్రజలు అడ్డుకునే వాళ్ళు ఎవరూ లేరు. దీనికి ఇక ఉండే లోకల్గా ఇప్పుడు కూటమి సర్కార్ వచ్చిందనో దీన్ని డెవలప్ చేసుకోవాలా, ఈ రోగులకందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో ఏమన్నా చేయాలంటా ఉన్నారంటే అంతా శూన్యంగానే కనిపిస్తూ ఉంది. టోటల్ వచ్చింది. ఇప్పుడు ఉండే మెడికల్ కాలేజ్ను కూడా ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పి, ఇక ఉండే గవర్నమెంట్ హాస్పిటల్ను కూడా ప్రైవేటైజేషన్ చేయాలనే ఉద్దేశంతో చాలా రకంగా నాకు తెలిసి ఇది ఏం జరుగుతూ ఉందంటే, ఒక రకంగా దీనికి ప్రైవేటైజేషన్ చేసే దిశగా, ఫస్టే దీన్ని నిర్వీర్యం చేసే దిశగా ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. అది కాకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా మొత్తం ఖాళీలు ఉన్నాయి. పని చేసే వాళ్ళు కూడా టోటల్ డిప్యూటేషన్ పద్ధతి మీద వేరే హాస్పిటల్ నుండి ఇక్కడ వచ్చి డిప్యూటేషన్లు చేస్తున్నారు. మెయిన్ మెయిన్ బ్రాంచెస్ ఉన్నాయి, జనరల్ మెడిసిన్ కానీ, మళ్ళీ తర్వాత వచ్చిన ఆర్థోపెడిక్ కానీ, ప్రతి ఒక్కరూ, ఈవెన్ ఇక్కడ ఉండే మెయిన్ సూపరింటెండెంట్ కూడా డిప్యూటేషన్ మీద పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ డిప్యూటేషన్ మీద పనిచేస్తూ ఉన్నారు. వారానికి ఒక రోజు, 2 రోజులు వస్తారు. వాళ్ళు వేరే హాస్పిటల్లో వాళ్ళ డ్యూటీలు ఉంటాయి. ఇక్కడ వచ్చిండే వాళ్ళందరినీ రెఫర్ చేసేయండి అంటున్నారు, రెఫర్ చేస్తున్నారు. దానికి తోడు ప్రతిదీ ఇది 108ల పని ఒకటే అయిపోయింది. ఇక్కడ నుండి వచ్చే రోగులు తీసుకుని పోవడము, ఆడికి డంప్ చేయడం. ఆ దిశగా మొన్న కూడా ఆడ పోయేటప్పుడు తిరుపతి దగ్గర కూడా ఒక యాక్సిడెంట్ కూడా జరగడం జరిగింది. ఇదే పని అయిపోయింది. ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి మేము, మనం జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మన ఎంపీ మిథునన్న కానీ దీనికి డెవలప్ చేసిన, దీనికి మంచి మెడికల్ హబ్ చేయాలనే ఉద్దేశం వచ్చి నీరు గారిపోతూ ఉంది. కాబట్టి దయచేసి ఇప్పుడు ఉండే గవర్నమెంట్ కానీ, ఇప్పుడు ఉండే లోకల్ లీడర్స్ కానీ దీని మీద ఇమీడియట్గా స్పందించి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ను బాగా అభివృద్ధి చేసి ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ సౌకర్యాలు కల్పించేసి అన్ని రకాలుగా ఆదుకుంటారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము, అది కోరుతా ఉన్నాము. అది కాకుండా మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మదనపల్లి వింగ్ తరఫున మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము. దీన్ని బాగా డెవలప్ చేయాలా, ప్రజలకు అన్ని సదుపాయాలు కలవాలా, ప్రజల కోసం ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వంలో లేకపోయినా ప్రజల పక్షాన నిలబడే పార్టీ వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీనే. మేము ఖచ్చితంగా ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అసౌకర్యాలు కలిగినా మేము ఖచ్చితంగా మా వాయిస్ వినిపిస్తాము. తర్వాత ఖచ్చితంగా దీని గురించి ఫర్దర్ కూడా మేము డిసైడ్ చేస్తాము. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, అంత దూరం పోనీకుండా ఖచ్చితంగా దీనికి అన్ని విధాలుగా ప్రజలను ఆదుకొని ఇక్కడ ఉండే హాస్పిటల్ను బాగా డెవలప్ చేసేసి, రెగ్యులర్ పోస్టులన్నీ ఫిలప్ చేసేసి, రెగ్యులర్ పోస్టులు చాలా వరకు ఇప్పుడు అందరినీ ట్రాన్స్ఫర్లు చేసేసినారు, అందరినీ ఇక్కడ నుండి పంపించేసినారు. మళ్ళీ చాలా పోస్టులు వేకెంట్ ఉన్నాయి, దాన్ని కూడా ఫిల్ చేసేసి రెగ్యులర్ పోస్టింగ్ ఇప్పించేసి ఇంక అన్ని రకాలుగా రెఫర్ కాకుండా ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ ఇది చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం.